హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఇంకా ఇది సండే రోజు వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ అయితే మా పిల్లలు ఎవరు లేవకముందే అయితే లేచానమాట. లేచి బట్టలు అన్నీ మాసిపోయినాయి. ఇంకా అవన్నీ అయితే ఉతుక్కున్నాను. ఉతికేసి ఇంకా నీళ్ళైతే వారుతాయని చెప్పేసి గోడ మీద అయితే వేసానమాట అందాక. తర్వాత అయితే మేడ మీద వేద్దామని చెప్పేసి ఇప్పటి వరకు వర్షాలు కురిసి కురిసి ఈరోజు ఎండ అయితే కాసిందండి. అందుకని చెప్పి ఇంక బట్టలు అయితే ఉతికాను. తర్వాత ఇంకా మా ఆయన అయితే ఇంకా గోధుమ పిండి ప్యాకెట్ అయితే తీసుకొచ్చాడనమాట. chapathi అయితే చేయమని చెప్పాడు. ఇంకా తను అడిగిన తర్వాత చేయకుండా ఉంటాను, అందులో ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒకటి చేయమని అడుగుతాడనమాట. ఇంకా chapathi అయితే చేస్తున్నాను. గోధుమ పిండి అయితే గిన్నెలో వేసుకొని కొద్దిగా పంచదార అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్తో అయితే కలుపుతున్నాను అనమాట. నాకు మొదట్లో ఈ chapathi పిండి కలపడం అనేది వచ్చేది కాదండి, గట్టిగా చేసేదాన్ని అనమాట. అప్పుడు మా అమ్మ అయితే చెప్పిందనమాట, వాటర్ వేసి కొద్దిగా లూజ్ లూజ్గా కలిపితేనే చపాతీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. అలాగే కొద్దిగా ఒక అరగంట ముందైతే పిండి అనేది కలుపుకొని ముద్దలా చేసుకొని దాని మీద కొద్దిగా ఆయిల్ వేసి మూత పెట్టి ఉంచుకుంటే చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయని అయితే చెప్పిందండి. ఆ విధంగానే ట్రై చేశాను అనమాట. ఇంకా chapathi పిండి నానేలోపు అయితే ఇంకా బట్టలు అయితే ఆరబెట్టేద్దామని చెప్పి మేడ మీద అయితే ఆరబెడుతున్నాను అనమాట. ఈ తాడైతే కొత్తగా కట్టాడనమాట మా ఆయన. ఇంకా క్లిప్లు తీసుకురావడానికి అయితే వెళ్ళాడు. అవి తెచ్చిన తర్వాత క్లిప్లు అయితే పెట్టేశాను. ఇంకా కర్రీకి అయితే ఫిష్ తీసుకొచ్చాడు అనమాట. ఇంకా వాటిని అయితే నీట్గా వాష్ ఇంకా నీట్గా అయితే వాష్ చేసుకొని సాల్టు, కారం అలాగే కొద్దిగా పసుపు వేసి అయితే కలిపేసుకొని మూత పెట్టి పక్కనైతే ఉంచుకున్నానండి. ఇలా పెట్టడం వల్ల ఇంకా చేపలు అనేవి పాడవకుండా ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి ఇలా అయితే చేశానమాట. చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇంకా chapathi చేయడానికైతే పిండి అయితే తీసి ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. నాకు చపాతీలు చేయడం సరిగ్గా రాదండి, షేప్లు అనేవి సరిగ్గా రాదనమాట. అందుకని అలా అయితే వచ్చింది. నవ్వకండి చూ చూసైతే మాత్రం. ఇంకా చపాతీలు అయితే చేయడం అయిపోయింది. తర్వాత ఇంకొకటి ఒకటి అయితే కాల్చేసి ఇంకా మా ఆయనకి పిల్లలకి అయితే పెట్టేశాను అనమాట. మా చిన్న పాప అయితే chapathi తిందండి. తనకి ఇంకా పళ్ళు సరిగ్గా రాలేదు కదా, అందుకని ఏమో మా chapathi అయితే తిందనమాట. అలా బుగ్గన పెట్టుకొని చప్పరిస్తుంది అంతే. ఇంకా టిఫిన్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేశాను అనమాట. పెట్టేసి ఇంకా పులుసు చేపలు అయితే పులుసు పెడదామని ఇంకా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు, జీలకర్ర, అలాగే గసగసాలు, వెల్లుల్లి, అల్లం, ఇంకా బిర్యానీ స్పైసెస్ అన్నీ అయితే మసాలా నూరడానికి ఇంకా సందుకాలు ఉంటుంది కదండి, దాంట్లో అయితే నూరుతున్నాను అనమాట. ఇదేంటి మరీ పాతకాలం దానిలాగా సందుకాల్లో నూరుతుందని అనుకుంటున్నారా? నాకైతే మిక్సీలో ఆడితే అసలు ఇష్టం ఉండదనమాట, ఎందుకో తెలీదు. చిన్నప్పుడు అమ్మమ్మ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అమ్మమ్మ అలాగే ఇంకా సందుకాల మీదే నూరేదనమాట. అలా వండిన కూరలు మాత్రం చాలా రుచిగా ఉండేవి. నాకు ఎందుకో ఇప్పటికీ అలాగే సందుకాల్లో నూరిన మసాలాతో వండిన కూరలు అయితేనే బాగా ఇష్టం అనమాట. ఎప్పుడప్పుడు టైం కుదరలేనప్పుడు లేదా కొద్దిగా బద్దకించినప్పుడు మాత్రమే మిక్సీలో నూరైతే వండుతానమాట. ఇంకా మసాలా అయితే నూరేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ మసాలా ఈ విధంగా కచ్చపచ్చగా అయితే నలగొట్టుకునే తర్వాత అయితే నూరేసుకోవడమే. ఇంకా మా పాప అయితే నాకు హెల్ప్ చేస్తుందండి. నేను ఏ పని చేస్తున్నా కూడా అందులో ఏదో ఒకటి చేస్తానని చెప్పి వస్తుంది, ఏంటో తెలీదు. ఇంకా తనైతే పక్కకైతే వెళ్ళిపోమని చెప్పానమాట. ఏమో ఏ ఏం చేస్తూ కెమెరా ఫోన్ పగల కొడుతుందో కింద పడేస్తుందేమో అని చెప్పి భయం అనమాట. ఇంకా మసాలా నూరడం అయితే అయిపోయిందండి. ఇంకా చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను అనమాట చేపల పులుసులోకి అని చెప్పేసి. ఇంకా ప్యాన్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఇంకా చేపల పులుసు అయితే వండడం స్టార్ట్ చేస్తాను. ఇంకా ఇంత ప్రశాంతంగా నేను కూర వండుతున్నానంటే దాని అర్థం మా చిన్న పాప పడుకుందనే. తను పడుకుందనమాట. తను లేచేటప్పటికే నా పళ్ళన్నీ అవ్వే అవ్వేలా చేసుకోవాలి, లేదంటే ఇంక నాతో ఇంకా నా కూడానే తిరుగుతుందనమాట. తన చంకనెత్తుకునే నేను ఏ పనన్నా చేసుకోవాలన్నమాట. అదేంటోనండి మరీ ఇంకా బద్ధకంగా ఉంటుందన్నమాట. కాకపోతే పళ్ళన్నీ ఎవరు చేయరు కదా, మన పళ్ళు మనమే చేసుకోవాలి. ఇంకా ఎలా అయినా సరే చేయాలని నాలో నేనే అనుకొని ఇంకా ఏదోలా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఒకవైపు పులుసుకి తాలింపు పెట్టుకుంటూనే మరోవైపు ఇంకా టీ అయితే తాగలేదని చెప్పేసి టీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే టీ అసలు తాగరండి. కాకపోతే నా బలవంతం మీద టీ ఇస్తానన్నమాట. ఇచ్చినా కూడా నాకు అలవాటు చేయొద్దు అని అంటాడు. కాకపోతే నాకేమో ఒక్కదాన్ని టీ తాగడం అల ఇష్టం ఉండదన్నమాట. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే అమ్మ నేను కలిపి తాగుతాము. ఇంకా అదే అలవాటు మీద ఇక్కడ నేను ఒక్కదాన్ని తాగాలంటే నాకు ఏదోలా ఉంటుందన్నమాట. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే అత్తయ్య మావయ్య నేను తాగేవాళ్ళం. ఇంక ఇక్కడైతే ఒక్కదాన్ని తాగలేక బలవంతంగా అయితే మా ఆయనకు కూడా అలవాటు చేస్తున్నాను. ఇంకా ఆయన అయితే వెళ్ళిపోయాడు కదా, ఇంకా నా ఒక్కదానికి అని చెప్పి టీ పెట్టుకొని తాగుతున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ ఈవినింగ్కి అయితే ఈవినింగ్కే కాదు తర్వాత రోజు కూడా ఇంకా దోశలకి పప్పు అయితే నానబెట్టాను అనమాట, పప్పు బియ్యము. ఇంకా పులుసు అయితే మరిగేటప్పుడు మరిగేటప్పుడే ఇంకా చేప ముక్కలు వేస్తారని ముందు ఒక వీడియోలో అయితే చెప్పాను కదండి. ఇంకా పులుసు మరిగేటప్పుడు అయితే మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే వేసుకుంటున్నాను అనమాట. ముందు గరం మసాలా పౌడర్ వేయడం అయితే మర్చిపోయాను అనమాట. అది వేసుకుని ఇంకా పులుసు మరిగేటప్పుడు అయితే చేప ముక్కలు ఒకటి ఒకటిగా అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకొని పులుసుని అయితే మరుగుతుంది కదా అని చెప్పేసి ఇంకా కొన్ని కొన్ని పళ్ళు అయితే ఉన్నాయన్నమాట. గుమ్మాలు అది ఊడవలేదు, ఇంకా గుమ్మాలు అవి ఊడ్చేసుకుందామని చెప్పి పులుసు మరిగేటప్పుడు ఇంకా లో ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నాను అనమాట. ఏంటంటే మరిగేటప్పుడు ఇంకా కింద పోతుందని చెప్పేసి.
ఈ యూట్యూబ్ ఛానల్లో పెట్టడానికైతే నేనైతే ఏమనుకోలేదండి, ఏదో సరదాగా అలా స్టార్ట్ చేద్దామని అయితే అనుకున్నా స్టార్టింగ్లో. కానీ నాకు యూట్యూబ్లో వీడియోలు చూసి చూసి ఏమో తెలీదు, ఇంకా చేయాలి, ఇంకా ఏదో ఒకటి చేయాలని అయితే అనిపిస్తుంది అనమాట. ఏమో తెలీదు, అలా చేస్తూ ఉంటాను. ఎప్పటికొకప్పుడు సక్సెస్ సక్సెస్ అయితే వస్తుందని అనుకుంటున్నాను. ఇంకా మా పాప అయితే హోంవర్క్ చేసుకుంటుందన్నమాట. ఖాళీగా ఉండి ఆడుకుంటుంది కదా, ఇంకా ఎందుకులే అని చెప్పేసి తనకిచ్చిన హోంవర్క్ అయితే రాసుకుంటుందన్నమాట. నన్ను అడుగుతుంది ఏం రాయాలి ఏం చెప్పాలని. ఇంకా తనకి ఒకవైపు చెప్తూనే మరోవైపు ఇంకా బట్టలు మొన్న ఉతికినవి అయితే ఉన్నాయన్నమాట, అవి మడత పెట్టుకుంటున్నాను. నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి తను కూడా వచ్చి ముందు కూర్చుందనమాట. నాతో చెప్పించుకుంటూనే మళ్ళీ వీడియో చూసి ఎక్కిరిస్తుంది. అదేంటో తెలీదు, నేను వీడియో తీస్తాను అంటే మాత్రం వీడియోలోకి రాదు. నేను ఏదో పని చేసుకునేటప్పుడు మాత్రం వీడియో తీస్తాను చూస్తానని మాత్రం సతాయిస్తుంది అనమాట. అదేంటో తెలియదు, పిల్లలంటే అంతే కదండి. ఇంకా తనకైతే సి లెటర్ అయితే నేర్పిస్తున్నాను అనమాట. రాయడం బాగానే వస్తుంది కానీ చదవడం రావట్లేదండి. ఏ లెటర్ పేరు ఏంటో చెప్పలేకపోతుంది అనమాట. అంటే ఇంకా ప్రస్తుతానికి నర్సరీయే కదా, ఉండే కొద్దీ అయితే నేర్చుకుంటుందని అయితే ఏమనట్లేదు నేను. ఇంకా బట్టలన్నీ అయితే మడత పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా పైన ఉన్నాయి కదా ఆ బట్టలు అయితే తర్వాత మడత పెడతాను ఇంక ఈవినింగ్ అయితే. ఇప్పుడైతే ప్రస్తుతానికి చిన్న పాప పడుకుంది కదా అని చెప్పేసి ఇంక ఈ బట్టలు అయితే మడత పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈ బట్టలు ఎలా ఉన్నాయంటే కనుక ఇంక పిల్లలు మామూలుగా ఉంచరండి, కిందన పడేసి వాటిని తొక్కి, లేదంటే ఇంకా తడిలో. మా చిన్న పాప అయితే నేను బట్టలు ఉతకడం చూసి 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 ఏమో తెలీదు, ఇంకా ఏది కనిపించినా అది పట్టుకొని వెళ్ళి బకెట్లో ముంచేస్తుంది అనమాట. అది బట్టలు నీళ్ళు తీయడం అంటారో మరి ఏమో తెలీదు, బట్టలు ఎట్టుకెళ్ళి నీటిలో అయితే ముంచేస్తుంది. ఇంకా బట్టలు మడతెట్టడం అయితే అయిపోయిందనమాట. ఇంకా పులుసులో ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసి ఇంకొక మరుగు మరుగు నుంచి అయితే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. పెళ్ళికి ముందు అయితే ఏ వంటలు చేయడం వచ్చేది కాదండి. కాకపోతే పెళ్ళయి పిల్లలు పుట్టిన తర్వాత అన్నీ నేర్చుకుంటాం కదా, ఆడవాళ్ళు అంటేనే అంత. ఇంకా పులుసు మరగడం అయిపోయిన తర్వాత పాలు కూడా మరగపెడుతున్నాను అనమాట. ఇంకా తోడేద్దాం కదా పెరుగు అని చెప్పేసి ఇంక ఈ లోపల మా ఆయన అయితే వచ్చేసారనమాట. ఇంకా వచ్చేసిన తర్వాత పిల్లలు ఆడుకుంటున్నారు కదా అని చెప్పి మేమైతే భోజనం పెట్టేసుకొని తింటున్నాము. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత ఉయ్యాలేసి ఊపుతున్నాను. అది ఎవరని అనుకుంటున్నారా? మా చిన్న పాప అయితే కాదండి, ఆవిడ లెగిసిపోయి చాలాసేపు అయింది. ఇంకా మా పెద్ద పాప అయితే చిన్న పాపను వేసానని చెప్పి తను కూడా ఉయ్యాలోనే వేసి ఊపమంది, తను పడుకుంది. తర్వాత అదేంటో తెలియదండి, కడుపుతో ఉన్నప్పుడు వచ్చే క్రేవింగ్స్ లాగే ఇప్పుడు కూడా నాకు ఏదైనా భోజనం చేసిన తర్వాత మాత్రం స్వీట్ తినాలనిపిస్తుంది. ఇంకా మా ఆయన అయితే గులాబ్ జామున్ తీసుకొచ్చాడు, ఇంకా అదైతే తిన్నానమాట. తర్వాత ఇంకా పప్పు నానబెట్టానని చెప్పాను కదండి దోశలకి, ఇంకా అదైతే మిక్సీలో పెట్టేశాను. తర్వాత ఇంకా మధ్యాహ్నం పడుకోవడానికి అస్సలు కుదరట్లేదండి. అంటే ఇంకా పనులు ఏమన్నా ఉన్నాయంటే పడుకున్నా కూడా ఇంకా ఆ పనులే కల్లోకి వస్తున్నాయి, ఇంకా అవే గుర్తు వస్తున్నాయి అనమాట. అదేంటో తెలీదు, ఇంకా పడుకుంటే పని అవ్వదని చెప్పేసి ఇంక చిన్న మా చిన్న పాపను మా ఆయనకైతే అప్పచెప్పేసి ఇంకా ఇల్లు క్లీనింగ్ అయితే చేసుకుందామని గ్యాస్ స్టవ్ నీట్గా క్లీన్ చేసుకున్నాను. చేసుకొని ఇంకా గిన్నెలు అయితే ఎక్కువైపోయినాయి అనమాట. మొత్తం గిన్నెలన్నీ తోమేసుకుంటున్నాను. తోముకునేటప్పటికే ఇంకా బయట అయితే మబ్బేస్తుంది. ఆకాశం చూస్తే ఇంకా మబ్బు అలాగే గాలి కూడా వేస్తుంది అనమాట. మేడ మీదేమో బట్టలు ఉన్నాయి. ఇంక ఇలా కాదని చెప్పి తొందర తొందరగా అయితే గిన్నెలన్నీ తోమేసుకున్నాను అనమాట. ఈ లోపల మా పెద్ద పాప కూడా లెగిసిపోయింది. లెగిసిపోయి బయట కొబ్బరి ముక్కలు అయితే ఎండబెట్టానమాట. అవైతే తీసేస్తానని చెప్పి నాతో మాట్లాడుతుంది. తీసేసింది. మొత్తం గిన్నెలోకి అయితే వేసి తెచ్చిందనమాట. ఇంకా గిన్నెలన్నీ తోమేసుకుంటున్నాను అనమాట. ఒకటొకట తోమేసుకొని మేడ మీదకి అయితే వెళ్ళి బట్టలు కూడా తెచ్చేసుకుందామని చెప్పి తొందరగా తోమేసుకుంటున్నాను. ఏంటో తెలియదండి, ఇంకా ఆదివారం వచ్చిందంటే చాలా అంటే చాలా బిజీ బిజీగా ఉంటుంది. మిగిలిన రోజుల్లో అలా ఏం అనిపించట్లేదు. ఆదివారం మాత్రం ఎక్కువ పని ఉంటుందన్నమాట. అదేంటో తెలీదు. ఏంటంటే సోమవారానికి గుమ్మాలు కట్టడం, ఇంకా ఇంక అందులోని సండే కాబట్టి నాన్ వెజ్ వంటలు వండుకోవడం, ఇదంతా కూడా చాలా అంటే చాలా పనులు ఎక్కువైపోతున్నాయి అన్నమాట. ఇంక ఇలా కాదని చెప్పేసి మేడ మీదకి వెళ్ళి బట్టలు తీయడానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా నాతో పాటు మా పాప కూడా వచ్చింది. బట్టలన్నీ ఒక చోట అయితే వేసేస్తే నేను మడత పెడుతున్నానని తను కూడా మడత పెడుతుంది అనమాట. మా పెద్ద పాప నేను ఏం చేసినా కూడా నాకు ఆ పనిలో హెల్ప్ చేస్తుందండి. బట్టలు మడత పెడతానంటుంది, అలాగే ఇంకా గుమ్మాలు తుడుస్తానంటుంది, ఏమన్నా కట్ చేసేటప్పుడు అవి నేను కట్ చేస్తానంటుంది. కాకపోతే వేలు కట్ చేసుకుంటుందని భయం అంతే, లేకపోతే ఏ పనైనా చేస్తానని అంటుంది. అదేంటో తెలియదు, పని సాయం చేస్తుందని ఆనందపడాలో లేకపోతే సతాయిస్తుందని బాధపడాలో కూడా తెలియదు అనమాట. ఇంకా బట్టలు అయితే మడత పెడుతుంది. మడత పెట్టడం రావట్లేదని మరీ ఏడుస్తుంది అనమాట. చిన్న చిన్నవి అయితే మడత పెట్టమని చెప్పాను. తను మడత పెట్టేటప్పుడు ఇంకా అలా కాదు ఇలా కాదు అన్నామంటే మళ్ళీ ఏడుస్తుంది కదా అని చెప్పేసి ఏదో ఒకటి చేయని మడత పెట్టమని వదిలేసాను అనమాట. ఇంకా మా చిన్న పాపనైతే మా ఆయన దగ్గర అయితే ఉందనమాట. తనైతే ఏడుపు స్టార్ట్ చేసేలోపు నా పని అంతా ముగించేసుకోవాలి నేను. ఇంకా బట్టలు అయితే మేడ మీదే మడత పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అవన్నీ కిందకి తెచ్చి కిందన పడేసి మడత పెట్టే కన్నా ఇంకా పైన మడత పెట్టేసి తెచ్చేసుకుందాం కదా అని చెప్పేసి అయితే అనుకున్నాను. ఇంకా నేను మేడ మీదకి వెళ్ళేసరికి బట్టలు ఆరిపోయినాయి, అలాగే మబ్బు కూడా విడిపోయిందండి. ఎండ కాస్తుందనమాట. సరేలే ఏదో ఒకటి మన మంచికే కదా అని అనుకున్నాను. బట్టలు తెచ్చి కిందన సర్దేసుకున్నాను అనమాట. సర్దేసుకున్న తర్వాత ఇంకా ఇల్లు గుమ్మాలు అయితే కడగడం స్టార్ట్ చేస్తాను. ఏంటంటే ఇంకా కూర్చున్నామంటే ఆ పని మనం చేసేంత వరకు ఇంకా అలా చూస్తూనే ఉంటుంది. మనం తప్ప ఎవరు చేసుకోరు చేయరు కదా. ఇంకా గుమ్మాలన్నీ కడిగేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను అనమాట. నా ముగ్గులు చూసి మాత్రం నవ్వకండి, ఏదో మా పాప ఏడుస్తుందని కంగారు కంగారుగా అయితే ముగ్గులు ఇలా పెట్టేసుకున్నాను.
ఇంకా దేవుడి దగ్గర సామాన్లు అయితే ఉన్నాయి. ఇంక ఈరోజు నాన్ వెజ్ అయితే తిన్నాను కదా అని చెప్పేసి ఇంకా మార్నింగ్ అయితే తోముదాంలే అని చెప్పి తోమలేదనమాట. ఇంకా మొత్తం ఇల్లంతా ఈ విధంగా అయితే నీట్ నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. అదేంటి నాన్ వెజ్ తింటారు కదా అని చెప్పి అన్న అనుకోవచ్చు. కాకపోతే నాన్ వెజ్ మేము హాల్లోని వంటగదిలోని తినమండి, రూమ్లో తింటాము. అందుకని చెప్పేసి మొత్తం హాలు బయట ఇంకా కిచెన్ రూమ్ మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ లోపల మా పిల్లలు అయితే ఏడుపు స్టార్ట్ చేస్తారని చెప్పేసి ఈవినింగ్ అయింది కదా అని ఫ్రూట్స్ అయితే కట్ చేసి పెడుతున్నానండి. యాపిల్ ఇంకా దానిమ్మ ఉంటే అవైతే కట్ చేసి ఇస్తున్నాను అనమాట. ఇంకా అవి ఇస్తే ఇంకా ఊరుకుంటారు కదా అని చెప్పేసి యాపిల్ అయితే ఇచ్చాను. ఇంకా ఇద్దరు కూర్చొని మంచం మీద అయితే తింటున్నారు. ఇద్దరు అదేంటో దానిమ్మ పళ్ళే తింటున్నారనమాట. యాపిల్ తినడానికి ఇష్టపడట్లేదు. ఆ యాపిల్ మళ్ళీ నాకే ఇచ్చేసారనమాట. సరేలే ఏదో ఉంటే మనం కూడా పని చేసి చేసి అలసిపోయాం కదా అని నేనే తినేసా. ఇంకా లోపల పని అయితే అయిపోయింది కదా, బయట కూడా ఊడ్చేసి కల్లాపైతే జల్లేసి ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వీడియో తీయమని మా అమ్మాయికి ఇచ్చాను, పెద్ద పాపకి. వీడియో తీసేటప్పుడు అస్సలు ఎంతలా కదిపిందంటే మీరే చూడండి, వీడియో అస్సలు కరెక్ట్గా తీయలేదు. కాకపోతే తనకు వచ్చి రాని విధంగా అయితే తీస్తుంది కదా అని చెప్పి వదిలేసాను. నాకు వీడియో తీయడానికి ఇబ్బంది అండి, ఏమంటే ఏం కాదు, వీడియో తీసే వాళ్ళు ఎవరు ఉండరనమాట. ఇంకా బయట స్టాండ్ పెట్టి తీసుకుందామా అంటే కొద్దిగా సిగ్గు అనమాట, అంటే అందరూ చూస్తారు కదా అని చెప్పేసి ఇంకేం చేస్తాం, ఇంకా పిల్ల పాపతోనే అయితే వీడియో తీస్తున్నాను. ఫస్ట్ వాకలు తుడవడం అవన్నీ కూడా వీడియో తీసింది, కాకపోతే అవి సరిగ్గా తీయలేదనమాట. ఏదో తనకు వచ్చి రానిలా తీస్తుంది కదా అని చెప్పి తనకైతే ఇచ్చాననమాట. ఇదైతే కొద్దిగా పర్వాలేదు, కొద్దిగా వీడియో అటు ఇటుగా ఉన్నా చూడండి, ఏమనుకోకండి. ఇంకా ముగ్గు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈవినింగ్ ఇంకా కొద్దిగా ఎండగానే ఉంది, ఇంక అప్పుడే అయితే పెట్టేసుకుంటున్నాను. అంటే మా ఆయన ఉన్నాడు కదా పాపని చూస్తాడని. ఇంకా బయట పని కూడా అయిపోయిన తర్వాత ఇంకా ప్రశాంతంగా అయితే టీ పెట్టుకున్నాను అనమాట. ఇంకా చెప్పాను కదండి బలవంతంగా మా ఆయనతో టీ తాగిపిస్తానని చెప్పి, ఇంకా అలాగే టీ అయితే పెట్టేసి ఇంకా ఇద్దరికైతే వేసి ఇస్తున్నాను అనమాట. ఇంకా చకోడీలు అయితే తీసుకొచ్చాడు, ఇంకా టీతో బాగుంటాయి కదా అని ఇంకా అవి కూడా ఇచ్చాననమాట. ఇంకా టీ తాగేసిన తర్వాత ఆయన అయితే మళ్ళీ షాప్కి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా పిల్లలు ఆడుకుంటున్నారని చెప్పేసి నెక్స్ట్ డే మార్నింగ్కి పాప లంచ్ బాక్స్కి ఇంకా చి బొబ్బరికాయలు ఉంటాయి కదా అవి వండుదామని చెప్పి ఇంకా కట్ చేస్తున్నాను అనమాట. నేను కట్ చేసేటప్పటికే మా పాప కూడా వచ్చేసి నేను కట్ చేస్తానని చెప్పింది. ఇంకా ఒకవైపు మా చిన్న పాప జల్లుతూ ఉంటే మా పెద్ద పాప అయితే కట్ చేస్తుంది అనమాట. చెప్పాను కదండి నాకు ఏదో ఒకటి హెల్ప్ చేస్తూ ఉంటుందని చెప్పేసి, అవి రావట్లేదంట, ఎంతలా లాగుతుందో చూస్తున్నారు కదా. ఇవైతే జల్లేసి మా పెద్ద పాప మా చిన్న పాప అయితే వెళ్ళిపోయింది. ఇంకా అవన్నీ కట్ చేసి బాక్స్లో అయితే వేసి మూత పెడుతుంది అనమాట. మూత పెట్టడం మాత్రం రావట్లేదు, చాలా ట్రై చేస్తుంది. ఫైనల్గా అయితే పెట్టి నాకు ఇచ్చేసింది. ఇంక ఇదండి ఇవాల్టి ఫుల్ వీడియో. చాలా అయితే చాలా టైం పట్టింది కదా. వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి. Thank you for watching. Bye bye.